సుధా సముద్రాంతరుజ్జన్మణి ద్వీప సంరూఢ బిల్వాటవీ మధ్య కల్పద్రుమా కల్ప కాదంబ కాంతారవాస ప్రియే కృత్తివాస ప్రియే సాదరారబ్ధ సంగీత సంభావనా సంభ్రమాలోల నీపస్రగాబద్ధ చూడీ సనాధత్రికే సానుమత్పుత్రికే శేఖరీభూత సీతాంశురేఖా మయూఖావళి నద్ధ సుస్నిగ్ధ లీలాలక శ్రేణి శృంగారితే లోక సంభావితే. కామలీలాధను సన్నిభ భ్రూలతా పుష్ప సందేహ కృచ్ఛారు గోరోచనా పంకకేళి లలామాభిరామే సురామే రమే. సర్వయంత్రాత్మికే సర్వతంత్రాత్మికే సర్వమంత్రాత్మికే సర్వముద్రాత్మికే సర్వశక్త్యాత్మికే సర్వచక్రాత్మికే సర్వవర్ణాత్మికే సర్వరూపే జగన్మాతృకే హే జగన్మాతృకే పాహి మాం పాహి మాం పాహి పాహి.
మీతో నా మాట, my voice with you ద్వారా కొన్ని విషయాలను మీకు నేను తెలియజేయుచున్నాను. ముఖ్యంగా మన శరీరానికి రక్షించే మొట్టమొదటిది cholesterol, గుడ్ cholesterol. Cholesterol శరీరమునకు గల కణాలను, హార్మోన్లను, డి విటమిన్లను తయారు చేస్తుంది. కొలెస్ట్రాల్ను కంట్రోల్ చేయకపోతే చెడు కొలెస్ట్రాల్గా మారి గుండెకు, మెదడుకు హాని కల్పిస్తాయి. మరియు heart stroke, hypertension, diabetes, chest pain, obesity, knee pain, allergy వంటి సమస్యలు తరచూ వస్తాయి. కావున కొలెస్ట్రాల్ను కంట్రోల్ చేయగల శక్తి న్యూట్రిషన్కి మాత్రమే కలదు. శరీరమునకు కావలసిన carbohydrates, fat, vitamin, minerals, proteins పుష్కలంగా న్యూట్రిషన్ నందు లభిస్తాయి. దీని వలన గుడ్ కొలెస్ట్రాల్స్ ఉత్పత్తి అయి శరీరమును రక్షించి వ్యాధులను నివారిస్తాయి. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో మీరు ఉండాలని మా అభిప్రాయం. ఆరోగ్యం చెడిపోతే తిరిగి రాదు. కనుక contact number nine eight four nine nine four six one seven టూను contact చేయండి. మా కన్సల్టింగ్ టైం పదకొండు గంటల నుండి రెండు గంటల వరకు, అనగా eleven A M to two P M only. Thank you to all, share to all, don't miss it. Thank you.